ఈరోజు సాక్షి మెయిన్ ఎడిషన్లో, జిల్లా మెయిన్ ఎడిషన్లో ఒక సీరీస్ కూడా ప్రచురించారండి. సాక్షి దినపత్రికలో కాకినాడ వనమాడి వెంకటేశ్వరరావు గారికి టౌను ఎమ్మెల్యేగా ప్రకటించారని, ఇందులో ఉన్న ఈ కాకినాడలో ఉన్న 17 మంది కార్పొరేటర్లు ఏకమై ఒక మీటింగ్ పెట్టి వనమాడి కొండబాబు గారు మరీ ఎమ్మెల్యేగా పనిచేయరీనని ఈ 17 మంది ఒక మీటింగ్ పెట్టి తీర్మానం చేసి నారా చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాయడం జరిగిందండి. ఈ లెటర్ రాసే క్రమంలో ఓసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు పాత్ర ఇందులో ఉందండి. ఎందుకుందంటే ఈ 17 మంది కార్పొరేటర్లను నెగ్గించేటప్పుడు వనమాడి కొండబాబు గారు ఆ ఏళ అవసరం అయ్యారు వీళ్ళకి. ఈ ఆలయంలో కార్పొరేటర్లు అయిపోయినాక వనమాడి కొండబాబు గారితో ఈయనకు పని లేదు. ఈయన బీసీ సామాజిక వర్గానికి చెందినోడు కాబట్టి ఇంకా 17 మంది కార్పొరేటర్లకి ఇంకా పని లేదు. ఇందులో కొంతమంది బీసీ కార్పొరేటర్లు వేసుకుని వాళ్ళ సామాజిక వర్గాన్ని మా సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళని వేసుకుని ఓసీ సామాజిక వర్గాలు ఆడే కుట్ర తప్ప రెండోది ఏం కాదండి. ఇది ఈ విధంగా వాళ్ళు బీసీ అనేవాడు ఎమ్మెల్యేలు కాదు, ఏ పదవులో కూడా ఉండకూడదని ఈ తూర్పు గోదావరి జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలోనూ కూడా అగ్ర కులాల వారు చేసే కుట్ర తప్ప రెండోది ఏం కాదండి. ఒకే ఒక విషయం చెప్తున్నాం, పూర్తిగా ఆలకించండి. అయా బీసీ సోదరులారా, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా గ్రహించవలసిన విషయం ఏంటంటే 5,40,00,000 మంది ఈ రాష్ట్రంలో జనాభా ఉన్నారు. అందులో 3,50,00,000 మంది బీసీలు ఉన్నారు. కమ్మవారు 34 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, రెడ్లు 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కాపు సోదరులు 22 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బీసీ 144 కులాలకు చెందినోళ్ళు 3,50,00,000 మంది ఉన్న జనాభా ఉన్న వాళ్ళు కేవలం 27 మందే ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ రాష్ట్రంలోనే. అయ్యా ప్రకాశం జిల్లాలో కానీ కడప జిల్లాలో కానీ ఒక్క బీసీ ఎమ్మెల్యే లేడు. ఈ విషయం రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా గ్రహించాలి. అదే మాదిరిగా తూర్పు గోదావరి జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద జిల్లా. ఈ జిల్లాలో 58 లక్షల మంది జనాభా ఉంటే అందులో 35 లక్షల మంది ప్రత్యేకంగా బీసీలు ఉంటే ఇక్కడ ఈ తూర్పు గోదావరి జిల్లాలో 19 ఎమ్మెల్యేలు 3 ఎంపీలు ఉన్నాయి. ఈ 19 ఎమ్మెల్యేల్లో ఎస్సీ ఎస్టీలకు 4 ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఒక ఎంపీగా ఉన్నారు. రెడ్లు 2 ఎమ్మెల్యేలు, రాజులు 2 ఎమ్మెల్యేలు, ఏమండి కమ్మవారు 3 ఎమ్మెల్యేలు ఒక ఎంపీగా ఉన్నారు. కాపు సోదరులు 6 ఎమ్మెల్యేలు ఒక ఎంపీగా ఉన్నారు. అయ్యా బీసీ సోదరులారా, ఈ జిల్లాలో ఉన్న బీసీ సోదరులందరూ గ్రహించవలసిన విషయం ఏంటంటే కేవలం 35 లక్షల మంది ఉన్న బీసీలకు రెండే రెండు ఎమ్మెల్యేలు. కాకినాడ 1 వనమాడి వెంకటేశ్వరరావు గారు, కాకినాడ 2 పిల్లి అనంతలక్ష్మి గారు రెండే రెండు ఎమ్మెల్యేలు చేస్తున్నారు. ఇందులో ఈ ఎమ్మెల్యేను కాకినాడ 1 ఎమ్మెల్యేని ఏదో ఒక విధంగా ఈ రాజకీయాన్ని తప్పించేయాలి, ఇది కూడా ఓసీలే ఆక్రమించేయాలన్న తపంతో ఉన్నారే తప్ప అయ్యో బీసీలు కూడా ఒక స్థానం ఇద్దామని ఏ రాజకీయ పార్టీ కూడా ముందుకు రావటం లేదు. అదే మాదిరిగా ఒకసారి చూడండి, 9 మున్సిపాలిటీలు ఉన్నాయి ఈ తూర్పుగోదావరి జిల్లాలో. 9 మున్సిపాలిటీల్లో ఏమంటే పెద్దాపురం మున్సిపాలిటీ రాజుగారు చేస్తున్నారు, రామచంద్రపురం మున్సిపాలిటీ రాజుగారు చేస్తున్నారు, సామర్లకోట మున్సిపాలిటీ చౌదరి గారు చేస్తున్నారు, మండపేట మున్సిపాలిటీ చైర్మన్ చౌదరి గారు చేస్తున్నారు, తుని మున్సిపల్ చైర్మన్గా కాపు, పిఠాపురం మున్సిపల్ చైర్మన్గా కాపు, అమలాపురం మున్సిపల్ చైర్మన్గా కాపు, రాజమండ్రి మేయర్ కాపు, కాకినాడ మేయర్ కాపు, Zilla Parishad chairman Kapu, central bank chairman Kapu, GUDA chairman Chowdary గారు, గ్రంథాలయం చైర్మన్ రెడ్డి గారు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ చౌదరి గారు చేస్తున్నారు. వీళ్ళు ఎవరో చేసిన వాటిలో ఇందులో ఎక్కడా కూడా ఆ ఎమ్మెల్యే వద్దు, ఈ ఎమ్మెల్యే వద్దు, ఈ మున్సిపల్ చైర్మన్ వద్దు అని ఎక్కడా లేదండి. కాకినాడ వన్లో వనమాడి వెంకటేశ్వరరావు గారు ఈయన్ని ఏదో విధంగా తీసేయాలనే అక్కసుతో ఈ కాకినాడలో ఉన్న ఓసీ నాయకుల పన్నే పన్నాగం ఇది. ఈ పన్నాగం అంతా రాష్ట్రంలో ఉన్న బీసీలు, జిల్లాలో ఉన్న బీసీలు అందరూ చూస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికైనా మన బీసీ సోదరులందరూ గ్రహించాలి. ఎడదీసి కొట్టడానికి ప్రతి ఓసీ నాయకులు కూడా సిద్ధమై ఉన్నారు. అదే మాదిరిగా పిఠాపురం నియోజకవర్గంలో ఈ కొత్తపల్లి మండలంలో 7 ఎంపీడీసీలు మత్స్యకారులు ఉంటే, 4 ఎంపీటీసీలు సెట్టిపల్లీలు ఉంటే వీళ్ళందరూ వ్యతిరేకించి ఎవరు మన వర్మగారిని వద్దన్న మాట వీళ్ళు ఎవరు అనలేదే. ఏమంటే ఇవాళ ఈ కొండబాబు గారిని, ఈ వనమాడి వెంకటేశ్వర గారు ఉండకూడదని ఈ జిల్లాలో ఉన్న ఒక సామాజిక వర్గ ఓసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు పన్నిన కుట్రలో భాగమే తప్ప రెండోది ఏం కాదు. వాళ్ళకు తోడుగా ఈ సాక్షి దినపత్రిక కూడా ఉంది కాబట్టి బీసీలకు కానీ ఏ పార్టీలో ఉన్న బీసీలకు అన్యాయం జరిగినా, టీడీపీలో ఉన్న, వైసీపీలో ఉన్న, కాంగ్రెస్లో ఉన్న, వాళ్ళ పార్టీలో ఉన్న ఏ బీసీకైనా అన్యాయం జరిగితే మాత్రం ఖచ్చితంగా కపడదార్ ఓసీ సామాజిక వర్గాలందరూ కూడా మమ్మల్ని అణిచివేత గురి చేస్తే మాత్రం ఖచ్చితంగా 2019 ఎన్నికల్లో దీని పర్యవసానం మేము ఆలోచించి 2019లో మాత్రం ఖచ్చితంగా సరైన గుణపాఠం చెప్తామని మీ వాట్సాప్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. వనమాడి కొండబాబు గాని మనీ ఈ విధమైన చేస్తే మాత్రం ఖచ్చితంగా మా బీసీల సత్తా ఏమిటో చూపిస్తామని వాట్సాప్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, రాష్ట్ర బీసీ ఉద్యమ నాయకుడండి.